Nizamabad parliament నియోజకవర్గం సంబంధించిన ఎన్నికల ఏర్పాట్ల ప్రక్రియ వేగవంతమైంది. అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అనేటివి చేయడం జరిగింది. ఇప్పటికే నిజామాబాద్ ఎన్నికల సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తం నిజామాబాద్, ఆర్మూరు, బాల్కొండ, బోధన్, నిజామాబాద్ రూరల్, జగిత్యాల్, కోరుట్ల ఈ ఆరు నియోజకవర్గాలకు సంబంధించిన ఎన్నికల ప్రక్రియ అంతా కూడా ఇక్కడ నుంచే జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం, ఇది డిచ్పల్లిలోని Christian medical college and hospital సంబంధించిన బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్ ఎప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికలకు గత ఐదు ఎన్నికలుగా ఈ యొక్క భవనం అనేది షెల్టర్ ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనం గత ఎన్నికలు అనేక ఎన్నికలు టూ థౌజండ్ ఫోర్ కంటే ముందటి నుంచి ఎన్నికలు చూస్తూ ఉన్నాం. అప్పటి ఎన్నికలు అప్పటి నుంచి కూడా ఈ భవనం ప్రారంభమైనాక మెడికల్ కాలేజ్ ఉండే, ఇందులో మెడికల్ కాలేజ్ నిబంధనల పరకు లేకపోవడం వల్ల దాని పర్మిషన్ అనేది రద్దు చేశారు. అప్పటి నుంచి ఈ భవనం పూర్తిగా మూతవేయడం పడింది. అయితే ఎన్నికలకు సంబంధించిన పార్లమెంట్ ఎన్నికలకు ముఖ్యంగా ఈ భవనాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు జిల్లా యంత్రాంగం అంతా కూడా. మనం చూస్తున్నాం విజువల్స్లో పూర్తి స్థాయిలో రంగులు వేసేసి దాన్ని అంతా కూడా శుభ్రపరిచి సిద్ధంగా ఉంచారు. ఒకసారి లోపలికి వెళ్ళేసి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఈ భవనం అంతా కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు అంతస్తుల భవనము. లోపల అనేక గదులు ఉన్నాయి, అనేక హాళ్ళు ఉన్నాయి. ఆ లోపల ఎట్లా ఉంది ఏందనేది కూడా మనం లోపలికి వెళ్ళేసి చూపించే ప్రయత్నం చేస్తాం. ఈ భవనంలో మొత్తం ఎన్నికల ప్రక్రియ అనేది ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ నుంచి మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఆయా అసెంబ్లీ సెగ్మెంట్లకు వెళ్తుంది. అక్కడ నుంచి మెటీరియల్ అసెంబ్లీ పోలింగ్ సంబంధించిన మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత పోలింగ్ అయిన తర్వాత ఏవైతే బ్యాలెట్ బాక్స్లు ఉంటాయో, ఈవీఎంలు ఉంటాయో వాటిని ఇక్కడ స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇవన్నిట్లలో కూడా స్ట్రాంగ్ రూమ్స్, అదేవిధంగా కౌంటింగ్ ప్రక్రియ అనేది ఇక్కడే ప్రారంభమవుతుంది. వెహికల్ పార్కింగ్ సంబంధించినది ఆఫీసర్స్ ఏదైతే ఎలక్షన్ డ్యూటీలో ఉంటారో ఆఫీసర్స్, ఎలక్షన్ అబ్జర్వర్స్కు అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా వెహికల్ పార్కింగ్ ఉంటుంది. స్టాఫ్కు, కౌంటింగ్ సంబంధించిన స్టాఫ్, అధికారులు వాళ్ళందరికీ కూడా అక్కడ పోలీసు స్టాఫ్ సంబంధించిన భవనం అదంతా కూడా సెక్యూరిటీ సంబంధించిన వింగ్ ఆ భవనంలో ఏర్పాటు చేశారు. ఈ భవనంలో కంప్లీట్గా కౌంటింగ్ అండ్ ఇతర ఎలక్షన్ అబ్జర్వర్లకు సంబంధించిన ప్రక్రియ అనేది ఈ భవనంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏర్పాట్లు లోపల జరుగుతూ ఉన్నాయి. ఒకసారి లోపల కూడా వెళ్ళేసి మనం చూసే ప్రయత్నం చేద్దాం. పోలీస్ సెక్యూరిటీ ఇప్పటి నుంచే ఏర్పాటు చేశారు. ఈ బిల్డింగ్ అంతా కూడా పోలీస్ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది.
మనం చూస్తున్నాం కలర్లు వేసేసి లైటింగ్లు పెట్టేశారు. లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు కంప్లీట్గా. బిల్డింగ్ అంతా కూడా ఎలక్ట్రీషియన్ వర్క్, ఇతర వర్క్స్ అనేవి కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎంట్రీ, ప్రధాన ఎంట్రీ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి లోపల వెళ్ళేసి లోపల ఎన్నికల ప్రక్రియ అనేది లోపల అనేది జరుగుతుంది. ఈ ఇది ప్రధాన ఎంట్రీ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి లోపలి వెళ్తారు. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పాస్ పెడితేనే లోపలికి వెళ్ళడం జరుగుతుంది. కౌంటింగ్ సంబంధించిన Nizamabad urban, Nizamabad rural, Armoor, Bodhan, Balkonda నియోజకవర్గాల పాటుతో పాటు జగిత్యాల, కోరుట్ల ఈ ఆరు సెగ్మెంట్లకు సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన ఓట్లు పదిహేడు లక్షల పైచీలకు ఓట్లు అనేటి లెక్కింపు అనేది ఈ భవనంలోనే చేస్తారు. ఇక్కడ మనం చూస్తున్నాం కంప్లీట్గా ఇక్కడ నుంచే లోపలికి వెళ్ళే ఏర్పాట్లు ఉంటాయి. లోపల అసలు ఎట్లా ఉంది ఏంది అనేది ఒకసారి లోపల కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సెక్యూరిటీ కూడా అరేంజ్ చేశారు ఆఫీసర్లని. ఇప్పటి నుండే ఇదంతా కూడా భవనం పోలీస్ అధికారుల ఆధీనంలో ఉన్నది అని చెప్పి చెప్పుకోవచ్చు మనము. ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈ మొత్తం ఈ భవనం అంతా కూడా ఆరు సెగ్మెంట్లకు సంబంధించిన అసెంబ్లీకి సంబంధించిన మెటీరియల్, ఎలక్షన్ సంబంధించిన కంప్లీట్గా కౌంటింగ్ ప్రక్రియ అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కంప్లీట్గా సీసీ కెమెరాల ఫుటేజ్ కూడా ఇక్కడ అన్ని రూములలో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం అక్కడ సీసీ కెమెరాస్ కంప్లీట్గా ప్రతి రూమ్కు వరండాలో, హాల్లో కంప్లీట్గా ఈ నాలుగు అంతస్తుల భవనం అంతా కూడా ఈ రకంగా బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేక అధికార బృందాలు వచ్చేసి ఇక్కడ స్పెషల్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎన్ని కెమెరాలు ఉన్నాయో చూడొచ్చు మనము. బాల్కనీ పైకి వెళ్ళేటప్పుడు ఇదంతా కూడా హాల్లో ఎంట్రీ, ఇన్, అవుట్ అన్నీ కూడా కెమెరాలు ఏర్పాటు చేసేసి భద్రత ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉన్నారు కంప్లీట్గా. ఈ రకంగా ఈ ఎన్నికల ప్రక్రియ అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. ఎండాకాలం చాలా ఉంది కాబట్టి, ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి లోపల పనిచేసే అధికారులకు, సిబ్బందికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఏసీలు కూడా ఏర్పాటు చేశారు లోపల. తర్వాత కూలర్లు కూడా అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం కూలర్లని పెట్టారు, ఇంకా వస్తున్నాయి అవన్నీ కూడా. జిల్లా ఎన్నికల అధికారి రాజీవ్ గాంధీ హనుమంతుతో పాటు సిపి కల్మేశ్వర్ సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో బందోబస్తు అనేది కొనసాగుతుంది. జిల్లా ఎన్నికల అధికారి ఏర్పాట్ల ప్రక్రియ విషయంలో తాను పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఈరోజు ఇంటికి వెళ్ళేసి పోలింగ్ ఓటు హక్కు వినియోగించే విధమైన విధానాన్ని కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎనభై ఏళ్ళ పైన ఉన్న వృద్ధులకు, వికలాంగులకు, వాళ్ళకు సంబంధించిన అంశంలో ఎలక్షన్ కమిషన్ ఒక ప్రత్యేకంగా వెసులుబాటు కల్పించింది. ఈసారి ఎన్నడూ లేని విధంగా ఇంటి వద్దే తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఈ యొక్క వెసులుబాటు కల్పించింది. ఆ వెసులుబాటు అనేది ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఎనభై ఏళ్ళ పై కలిగిన వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. వాళ్ళ ఇంటికి వెళ్ళేసే సిబ్బంది మొత్తం పోలింగ్ సంబంధించిన మెటీరియల్ తీసుకెళ్ళేసి వాళ్ళ ఇంటికి వద్దకే వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకునే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. బ్యాలెట్ బాక్స్ సంబంధించిన ఓటింగ్ కూడా అధికారులు వెసులుబాటు కల్పించారు. ఈ రకంగా ఎన్నికల చర్య అనేది కొనసాగుతుంది. ఓవరాల్గా పదిహేడు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తం ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు తమ బల పరీక్షలో నిలబడ్డారు. ఇప్పటికే పది మంది అభ్యర్థులు వాళ్ళ నామినేషన్ తిరస్కరించగా ముగ్గురు అభ్యర్థులు ఉపసంహరించుకోవడం జరిగింది. మిగతా బ్యాలెన్స్ ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు ఇప్పుడు రంగంలో ఉన్నారు. అందులో ప్రధానంగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్, ఈ మూడు పార్టీల మధ్య ప్రధాన పోటీ అనేది కనబడతా ఉంది. ముఖ్యంగా మోడీ సంబంధించిన ఏదైతే హామీలు ఉన్నాయో, భారతదేశం సంబంధించిన ఎజెండా సంబంధించిన హామీలతోని బీజేపీ ముందుకు పోతుంటే ఆరు గ్యారంటీల స్కీమ్లతో పాటు ఐదు న్యాయ అనేది కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అంశాలను రాహుల్ గాంధీ నిజామాబాద్ పర్యటనలో కూడా చెప్పడం జరిగింది. ఆ రకమైన వాటిని ప్రజల వద్దకు తీసుకెళ్లేందుకు వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ సంబంధించింది కూడా ప్రతిపక్షాలైన పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ప్రజలకు ఇచ్చిన హామీలు అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి బలంగా వాళ్ళందరూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రచారం ఊపందుకున్నాయి. అగ్రనేతలు కూడా జిల్లాల పర్యటనలో భాగంగా ఇప్పటికే చాలామంది వచ్చి వెళ్ళారు. కేసీఆర్ పర్యటన ఈ నెల ఆరో తేదీన నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అమిత్ షా కూడా పర్యటన వచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇప్పటికే అన్ని పార్టీల అగ్రనేతలు పర్యటనలు ఎక్కడికక్కడ పార్లమెంట్ నియోజకవర్గంలో పర్యటిస్తూ ప్రజలను, ఓటర్లను చైతన్యవంతులు చేసే విధంగా పార్టీలు సమయత్వంతో ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఓవరాల్గా ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు కే సిక్స్ సిద్ధంగా ఉంది. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Dichpalli.